రోలింగ్ యాక్షన్
గప్ప గప్ప గుండు బాస్ బద్దల్ బద్దల్ బాక్స్ ఆఫీస్
గుండు బాస్ నా పిల్లక ఇదిగో పది లక్షలు
అయ్యా ఏ, మేము నువ్వు కారు ఎక్కే ముందు రావాలి
ముందుకు పోయినావు నా అక్కడికి ఆపుతున్నా.
మనకు చెప్పలే ఇంకా రాలే అంటలేమని నేను ఉరుకుతాను
కారు ఎక్కేస్తాం ఎక్కేసి తర్వాత పరిగెత్తుకుంటూ వస్తావు
ఇట్లా ఎక్కినాక ఇట్లా తీస్తాడు కదా డోరు నువ్వు వెళ్ళు అప్పుడు మళ్ళీ డోర్ వేసి
అన్న సెకండ్ యాక్షన్ చెప్పన్నా
అప్పుడు మళ్ళీ డోర్ ఓపెన్ చేసి నీ దగ్గరికి వచ్చి ఆ.
ఏ ఇక నేను do door పట్టేటప్పుడు వస్తాను.
ఏ వెనక్కిరా వెనక్కిరా
ఆ, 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 కాని కాని కాని
తీసుకోండి
నావి చూడు ఇంత పక్కగా చేసేసి
ఏయ్
ఆ, మక్కలు చేసి ready
Sir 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 sir
ready
చాలే బా రెడీ
రోలింగ్ యాక్షన్
గప్ప
ఏ cut cut
cut cut ready ready
ఏయ్ నువ్వు సైలెంట్ ఉండు.
స్టార్టింగ్లో ఉన్నంటే
రెడీ
రోలింగ్ యాక్షన్
గప్ప గప్ప గుండు బాస్ బద్దల్ బద్దల్ బాక్స్ ఆఫీస్
బాయ్
వెళ్ళిపో
గుండు బాస్ గుండు బాస్ నా పిల్లక ఇదిగో పది లక్షలు.
బాయ్ అబ్బా చివర్లో వీడు మళ్ళా వచ్చాడు రా. పది లక్షలు తీసుకోండి. ఇదిగోని రా పది లక్షలు తీసేసుకోండి. మీరు ఒక పని చేసి రండి రా. మీ పిల్లకు పడిపోవాలి అంతేగా?
అవును సార్
దా. అవును సారా?
అరే
ఆ, ఉండి ఉండని ఉండని ఉండని.
ఆలోచన ఆలోచించండి ఆలోచించండి ఏ ఉంచని
అన్నీ ఉన్నాయి
ఆలోచించండి. లేదా ఇప్పుడే ఉంటావు
అన్నిట్లో పడేయండి
శివా ఉండని
అటు అటు పక్క ఉన్నావు కదా ఉంటా అక్కడే ఉంటావు అటు పక్క ఉంటావు.
ఎగురుతున్నా అందరం కలిసి ఇట్లా
ఆ, పిల్లగా తను చూడగా నువ్వు వచ్చేసేయ్ అంతే.
ఇంకా పది లక్షలు కూడా మనకే వస్తాయి ఇలా కొన్ని పెడతాం సార్
ఏదో వద్దు వద్దు, తీ- తీయండి చెప్తా తీయండి నన్నేం పెట్టదు
నువ్వు ఏం చేయక ఎక్స్ట్రా.
కాదు కనిపిస్తుంది కానీ
నువ్వు చెప్తా.
అరే అటు చూడు.
కాదు ఇప్పుడు పిల్లక పడిపోవడానికి మరి నెక్స్ట్ షార్ట్ తీసుకోవాలిగా. షార్ట్ మారుద్దాం అప్పుడు. ఆ? అంతేనా? రైట్. ఇంతవరకు ఓకేగా మరి? వచ్చినంత వరకు ఓకే.
వచ్చేంత వరకు మీరు మీరు డబ్బులు
వచ్చేంత వరకు ఓకే. ఇప్పుడు పిలక టూ షార్ట్ వీళ్ళకి ఇచ్చేసి ఒరిజినల్ డబ్బు ఇందాకే చేసిన కామెడీ ఒరిజినల్ ఇస్తాను అందరికీ. అందరూ పంచుకుంటారా ఇది అని చెప్తాను అనమాట
ఇది ఇచ్చేదాకా మంచిగా చేద్దాం మనం ఇట్లున్నాం తీసుకొని ఎగురుదాం అందరం.
రెడీ.
మహేష్కి పెట్టు అందరం కలిసి ఇట్లా ఎగిరి వెళ్దాం. నేను ఇటు వస్తా సరే?
ఓ ఓ, ఓ, హోల్డ్
రెడీ
నువ్వు అటు. ఏ డబ్బులు తొక్కకండి జాగ్రత్త
రెడీ
ఏ సర్ప
సార్ ఆ, నువ్వు ఎంత అనుకున్నావు కదా అరటి పండు వాడిపాయి
పట్టు పట్టు మరి అటు తీరా తీ తీసి పైకి.
పైన
ఆడొచ్చే
రిబెట్ పైన పెట్టు
రెడీ
సరే
రెడీ
నువ్వు కూడా
ఏమైంది
కొంచెం పై వరకు ఉండు
జావు
అన్న డబ్బులు ఉన్నాయి
ఆ, ఆ, నువ్వేమనకు.
శ్వేత నువ్వట షాట్లో ఉన్నావా?
డబ్బులు ఇచ్చేస్తాను నీకు ఏమవుతుంది కానీ నేను అంటాను ఊపడానికి అబ్బాయి వచ్చి దొబ్బావు అంటాను.
రెడీ.